కవితక్క నిన్న కల్వకుంట్ల కవితమ్మ గారు పలు సంచలనమైనటువంటి ఆరోపణలు చేసినారని మాత్రం చెప్పవచ్చు. నిరంజన్ రెడ్డి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేస్తుంది. ఎవరైతే పాలమూరు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచి వందల ఎకరాల ఫామ్ హౌజులు నిర్మించుకున్నటువంటి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డిని అయితే నిన్న కల్వకుంట్ల కవితమ్మ అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే ఆయన గారి మీద చేయడం జరిగింది. అంగడి స్థలాలను కబ్జా చేసిన నిరంజన్ అంట 3 ఫామ్ హౌజులు కట్టుకున్నాడు. ఆయన అవినీతి కప్పిపుచ్చిన హరీష్ రావు అంట మీడియా ద్వారా పెద్దసారు దృష్టికి తీసుకెళ్తా. నిరంజన్ రెడ్డి కారణంగా వనపర్తి స్థానంలో బీఆర్ఎస్ ఇక ఎన్నటికీ గెలవదు. నిజంగా చెప్పాలంటే సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి బుద్ధిమంతునిలాగా మంచిగా కనబడతాడు, కానీ ఆయన మంత్రి ఒక ఫస్ట్ టైమే ఎమ్మెల్యే గెలిచి 3 ఫామ్ హౌజులని అక్రమంగా నిర్మించుకొని వందల ఎకరాలు పోగేసుకున్నాడు. ఎవడన్నా ఆయన చేస్తున్నటువంటి అన్యాయాల మీద అక్రమాల మీద ప్రశ్నిస్తే దళిత యువకుల్ని, బీసీ యువకుల్ని పోలీసులను అడ్డం పెట్టుకొని ముప్పు తెప్పల పెట్టించి కొట్టించినటువంటి దుర్మార్గుడు నిరంజన్ రెడ్డి అని మాత్రం చెప్పొచ్చు. ఏతులకు ఇక నేను నీళ్ళ మంత్రిని, ఇది కట్టలు కట్టినా అది కట్టలు కట్టినా అని చెప్పిండు, కానీ పాలమూరుకు చుక్క నీళ్ళు ఇవ్వలేదు. నీవు నీళ్ళ మంత్రి అయితే మన ప్రాంతంలో ఎస్ఎల్బిసి నిర్మించేది ఉండే. ఇట్లా ఈ పార్టీలకి వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి పోయిన తర్వాత ఈ అవినీతి చిట్టా మొత్తం బయటికి వస్తుంది. వంకాయ పుచ్చముఖం వేసుకొని ప్రజల్లోకి ఎలా వెళ్తారంటూ తనపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వ్యక్తిగత ఆరోపణలు చేశారని, ఇంకోసారి తన గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేస్తుందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తీవ్రంగా హెచ్చరించారు. తండ్రి వయసు వారని ఇప్పటికీ గౌరవిస్తున్నానని, లేకపోతే ఊరుకునే ప్రసక్తే లేదని 2 రోజుల జాగృతి జనం బాటలో భాగంగా రెండో రోజు సోమవారం ఆమె వనపర్తిలో ప్రసంగించారు. ఈ సందర్భంగా కల్వకుంట్ల కవితక్క మాటలైతే మాత్రము రోజు రోజుకి వాళ్ళ పార్టీని మాత్రం ఇరుకున పెడుతుందని మాత్రం చెప్పొచ్చు. ఆమె మీడియాతో మాట్లాడారు. కృష్ణానది పరివాహక ప్రాంతం వనపర్తి పెబ్బేరులో నిరంజన్ రెడ్డి అంగడి స్థలాలను కబ్జా చేసి 3 ఫామ్ హౌజులు కట్టుకున్నారని ఆరోపించారు. అంగడి స్థలాలను కూడా కబ్జా చేసి వీళ్ళు అయ్యే జాగిరి అన్నట్లు ఒక్కడు కూడా లేదు, అందరు అట్లనే దోసుకున్నారు.
వాళ్ళు ఎమ్మెల్యేలు కాకన్నా ముందు వాళ్ళ పరిస్థితి బీడి బిచ్చము కళ్ళు ఉద్దేరు అన్నట్లుంటే ఈరోజు ఒక్కొక్కడు శ్రీమంతులు అయినరు, వేల కోట్లు సంపాదించుకున్నారు. అంగడి స్థలాన్ని కూడా వదలలేడంట. అసలు బుద్ధిమంతుల్లాగా కనబడతాడు, మంచిగా అద్దాలు కూడా పట్టుకొని పంజాలు కట్టుకొని. ఆయన మామూలుగా లాయరు, కోర్టుకు వెళ్ళేటప్పుడు కోర్టు దిక్కు లేదు, స్కూటర్ దిక్కు లేదు. కానీ ఈరోజు వేల కోట్ల ఆస్తులు వచ్చినాయి. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అంటే చెప్పాడు. ఆ రహస్యం ఏమన్నా ఉంటే పాలమూరు బిడ్డలకు అందరికీ చెప్పొచ్చు కదా. ప్రతిరోజు పాలమూరు నుంచి కొన్ని వందల మంది పోయి హైదరాబాద్లో పొట్ట చేతులు పట్టుకొని తట పని, మట్టి పని, ఏ అడ్డమైన చూసినా పాలమూరు బిడ్డలు ఉంటారు. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు 5 ఏళ్ళే ఎమ్మెల్యేగా ఉండి ఏ రకంగా ఇన్ని వందల కోట్ల ఆస్తులు సంపాదించిండో ఆ రహస్యం ఏందో ఈ పాలమూరు బిడ్డలు అందరికీ కూడా చెప్తే అందరు కోటీశ్వర్లు అవుతారు. నిరంజన్ రెడ్డి ఒక ఎకరాకు కూడా నీళ్ళు ఇవ్వకుండా నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పేరు పెట్టుకున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కొక్కరు 3 ఫామ్ హౌజులు నిర్మించుకున్నారని ధ్వజమెత్తారు. వనపర్తిలో నిరంజన్ రెడ్డి చేసిన అవినీతిని మాజీ మంత్రి హరీష్ రావు కప్పిపుచ్చారని ఆరోపించారు. అవినీతి విషయాన్ని పెద్దసారు దృష్టికి తీసుకెళ్లకుండా వెనకేసుకొచ్చారని విమర్శించారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరంజన్ రెడ్డిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. హరీష్ రావుకు కాంగ్రెస్ ప్రభుత్వంలో సంబంధాలు ఉన్నందునే నిరంజన్ రెడ్డిపై చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. అక్క, ఈరోజు అదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు ఏమంటున్నారంటే, కల్వకుంట్ల కవితకు కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు ఉన్నాయి కాబట్టే మా మీద విమర్శలు చేస్తున్నారు అని చెప్పి మీ పాత పార్టీకి సంబంధించినటువంటి మీ అన్ననే అంటున్నాడు, కొంతమందితో అనిపిస్తున్నాడు. నీవేమో హరీష్ రావుతో సంబంధాలు ఉన్నాయని చెప్తున్నావు. కాంగ్రెస్ పార్టీకి హరీష్ రావుతోనో కేటీఆర్తోనో కవితమ్మతోని సంబంధాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకి 4 కోట్ల తెలంగాణ ప్రజల అవసరం, మీ నలుగురు అవసరం లేదు. మీరు దోపిడీదారులు, ఈ రాష్ట్రాన్ని దోసుకున్నారు. 4 కోట్ల ప్రజలే తెలంగాణ ప్రజల ఆస్తి. వనపర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఇక ఎన్నటికీ అధికారంలోకి రాదని ప్రధాన కారణం నిరంజన్ రెడ్డేనని అన్నారు. వనపర్తే కాదక్క, తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఏడ గెలవది, మీరు గుర్తుపెట్టుకోండి. 10 ఏళ్లలో 32 మంది బీసీలపై కేసులు పెట్టి చిత్రహింసలకు గురి చేశారని ఇది కూడా పెద్ద సారుకు తెలియదన్నారు. ఆయన అవినీతి బాగోతాన్ని మీడియా ద్వారా పెద్ద సారు దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం నిరంజన్ రెడ్డి అవినీతిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నిజంగా చెప్పాలంటే నిరంజన్ రెడ్డి గారు, నేను ఇందాక చెప్పినట్లు బుద్ధిమంతులాగా కనబడతాడు, కానీ చేసినవి మొత్తము ఆయన అవినీతి మీద ప్రశ్నిస్తే, నేను కొందరు చూసిన గతంలో మీడియా ముందుకు వచ్చి తీన్మార్ మల్లన్న దగ్గర కూడా వచ్చి కొందరు ఏడ్చిండ్రు, మొత్తం వీపులు ముడ్డి కూడా కమిలిపోయే విధంగా ఆయన కొట్టించిండు పోలీసులను అడ్డం పెట్టుకొని, కొంతమంది తొత్తులను అడ్డం పెట్టుకొని గతంలో. ఇక ఆయన అట్లుంటే ఈయనేమంటున్నాడు, అడ్డంగా బుక్కై జైలుకు వెళ్ళిన లిక్కర్ రానేట, గత ఎన్నికల్లో ప్రజల ముందు మాకు తలవంపులంట, ఎవరి మెప్పు కోసం ఈ ఆరోపణలు చేతనైతే నిరూపించాలి, కవితకు సభ్యత సంస్కారాలు లేవు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అంట. అడ్డంగా బుక్ అయిన లిక్కర్ రాని అని చెప్తున్నాడు. కేటీఆర్ వాళ్ళందరూ ఏం చెప్పిండ్రు వాళ్ళ కుటుంబ సభ్యులు గతంలో, అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ జరగలేదు, ఇది అంతా బీజేపీ కుట్ర అని వాళ్ళే చెప్పిండ్రు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ ఆస్తుల పంపకాల తేడాలు వచ్చి వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాల గురించి వాళ్ళే బయట పెడుతున్నారు. ఇంకా కొన్ని రోజులు ఆగండి, కొన్ని రోజులు అయితే ఇంకా మొత్తం బయటకు వస్తాయి. దీని వెనకాల మొత్తము కల్వకుంట్ల రామారావు మొత్తం ఈ రకంగా తనకెక్కడ పోటీ అవుతుందో కవితమ్మ అని చెప్పి ఇట్లా కుట్రలు పన్నిండు, లాస్ట్కి అంతిమంగా వచ్చి ఆయన మెడకే చుట్టుకున్నదని మాత్రం చెప్పొచ్చు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితల తాను అడ్డంగా బుక్కై జైల్లో ఉండి రాష్ట్రంలో మహిళల మనోభావాలు బజార్కిడ్చేలా లిక్కర్ రాణి అని పేరు తెచ్చుకోలేదని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళిన గత ఎన్నికలకు ముందు ఆమె తెచ్చుకున్న లిక్కర్ రాణి అనే పేరుతో తాము ప్రజలకు సమాధానం చెప్పలేకపోయామని అన్నారు. సోమవారం వనపర్తిలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కవితకు సభ్యత సంస్కారం లేవని తనపై చేసిన ఆరోపణలు వ్యాఖ్యలు ఆమె విఘ్నతకే వదిలేస్తున్నానని అన్నారు. ఇంకా వదిలేకపోతే ఏం చేస్తావు సారు? నీవు వదిలేయలేవు అనుకో, ఇంకా నీ అవినీతి అక్రమాలు నీ చిట్ట మొత్తం ఇప్పి రోడ్డు మీద పెడుతుంది కల్వకుంట్ల కవిత. నీది ఒక్కందే కాదు, ఇప్పుడు అందరికీ భయం పట్టుకున్నది. ఎవరెవరైతే కేటీఆర్ అడుగులకు మడుగులు ఒత్తుకుంటా ఆమె మీద విమర్శలు చేసే ప్రయత్నం ఎవరు చేసినా మిమ్మల్ని మాత్రం బట్టలు ఇప్పి బజార్లో నిలబెడుతుంది. మీరు చూడండి, కల్వకుంట్ల కవిత మీ బండారం మొత్తం బయట పెడుతుంది, మీ టప్పకన కల్లా చేస్తుంది. కవిత బీఆర్ఎస్ నాయకులైన తనతో పాటు సబితా ఇంద్రారెడ్డి, ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డిలపై ఎవరి మెప్పు కోసం ఆరోపణలు విమర్శలు చేస్తున్నారని ప్రశ్నించారు. నియోజకవర్గంలో 1,25,000 ఎకరాలకు సాగునీరు అందించానని, అందుకే ప్రజలు నీళ్ల నిరంజన్ రెడ్డిగా పేరు పెట్టారని అన్నారు. సిగ్గుండాలి నీకు ఇంతనన్నా నిరంజన్ రెడ్డి, ఏడ నీళ్ళు ఇచ్చినావు? సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడతావు. నీళ్ళు ఇస్తే పాలమూరు ఈరోజు అడక తింటుంది అవా?
కేసీఆర్ అడుగులకు మడుగులు ఒత్తుకుంటా ఆయన ఎంత చెప్తే గాని తిని గంగెద్దులాగా తల ఊపి వచ్చి మళ్ళీ ఈరోజు నీళ్ళ మంత్రిని, ఈ మంత్రిని, ఆ మంత్రిని అన్ని దొంగ మాటలు మాట్లాడతావు.